హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇంట్లో అన్నం మిగిలిపోతూ ఉండిద్ది కదా, అలాగా మిగిలిపోయిన అన్నంతో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ పల్లీలను క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని మంట ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. మిక్సీ జార్లో 2-3 పచ్చిమిర్చిని వేసుకొని ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలను వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మనకి వడలు తినేటప్పుడు అక్కడక్కడ పల్లీలు తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది. అందుకని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక 2 కప్పుల దాకా మిగిలిపోయిన అన్నం వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పుల్లటి పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక 2 టీ స్పూన్లు, అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెడ్ చిల్లీ కారం కూడా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ వేసేసిన తర్వాత మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసుకొని కార్న్ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. పిండి అనేది మీకు కొంచెం లూజ్గా అనిపిస్తే ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వడల కోసం పిండి అనేది రెడీ చేసుకోండి. పిండి అనేది రెడీ అయిపోయిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి కొంచెం పిండి తీసుకొని ఇలాగ రౌండ్ షేప్ లాగా చేసుకొని వడల్లాగా చేసుకోవాలి. ఇలాగా వడల్లాగా చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చేతితో బాగా ఇలాగా ఒత్తుతూ చేసుకోండి. ఇలాగ రౌండ్ షేప్ లాగా చేసుకున్న తర్వాత వడల్లాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని పిండి అంతటిని కూడా ఇలాగ వడల్లాగా చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని నూనె బాగా వేడి అయిన తర్వాత ఈ వడలను పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా మార్చుకుంటూ కుక్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయలేదు. మీకు కావాలి అనుకుంటే మీరు మామూలు వడలాగే ఎక్కువ ఆయిల్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకుంటే మనకి చిటికెలో మిగిలిపోయిన అన్నంతో బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.